హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో మనం శ్రావణ మాసంలో వచ్చే శనివారం ప్రత్యేకత ఏంటో, అలాగే ఈ పూజ చేస్తే మంచిది తెలుసుకుందాం రండి. ఈ వీడియో గనుక మీకు కొద్దిగైనా నచ్చితే ఒక లైక్ చేసి ఓం నమో వెంకటేశాయని అని కామెంట్ చేయండి. మన సంస్కృతి సాంప్రదాయాల్లో శ్రావణ మాసానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అందుకే ఈ మాసాన్ని పూజల మాసం లేదా శుభాల మాసం లేదా పండగల మాసం అని పిలుస్తుంటారు. ఈ నెలలో ఈ రోజు ఆ రోజు అని కాకుండా అన్ని రోజులు శుభకరమే. ఈ మాసంలో ప్రతి ఇంట్లో పూజలు జరుగుతుంటాయి. ఆలయాలు భక్తులతో కిక్కిరిసిపోతాయి. శ్రావణమాసంలో వచ్చే ప్రతిరోజుకు ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ మాసమంతా శ్రవణ నక్షత్రం ఉండుట దీనికి కారణమని పండితులు చెబుతుంటారు. అయితే శ్రావణమాసంలో వచ్చే ప్రతి శనివారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. కలియుగంలో విష్ణుమూర్తి ఎన్నో రూపాల్లో, అంటే పూర్ణ రూపాలు కాకుండా రకరకాలుగా భక్తులను అనుగ్రహించేందుకు భూలోకానికి వచ్చాడని పురాణాలు చెబుతున్నాయి. అలాంటి రూపాల్లో అచ్యుతామూర్తిగా కలియుగ వైకుంఠమైన తిరుమలలో శ్రీవేంకటేశ్వరుడిగా భక్తులను అనుగ్రహిస్తున్నాడని వేదాల్లో ఋషులు పేర్కొన్నారని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. శ్రీనివాసుడి నక్షత్రం శ్రవణం కాబట్టి ఈ నెలలో శ్రావణమాసంలో వచ్చే శనివారాల్లో శ్రీవేంకటేశ్వర స్వామిని ఆరాధిస్తే అనంత ఫలాలు వస్తాయట. పూర్వం నుంచి శ్రావణ శనివారాల్లో వ్రతాలు చేయడం, పూజలు, ఉపవాసాలు వంటి ఆచారాలు ఉన్నాయి. శ్రావణ మాసంలో వచ్చే శనివారాల్లో ఇంటి ఇలవేల్పుని పూజించడం వల్ల సర్వశుభాలు కలుగుతాయి. ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాలు చేయడానికి కుదరకపోతే కనీసం ఒక్క శనివారమైనా పూజా విధానాన్ని ఆచరించడం అన్ని విధాలా మంచిదని చెబుతున్నారు పండితులు. ముఖ్యంగా కలియుగదైవమైన ఆ వెంకటేశ్వరుడికి ఆరాధన అనేది అత్యంత శక్తివంతం. శనివారాల్లో స్వామికి పాయసం, రవ్వ కేసరి వంటి తీపి పదార్థాలు ప్రసాదంగా సమర్పించాలట. పిండి దీపాలతో స్వామివారిని ఆరాధించాలి. ఉపవాసం ఉండాలి. ఇలాంటి అన్ని చేసినట్లయితే విశేష ఫలితాలను పొందవచ్చని పండితులు చెబుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఓం నమో వెంకటేశాయని కామెంట్ చేయండి.